ఇంత కలర్ఫుల్గా ఉన్న బౌల్ ఏంటనుకుంటున్నారా? చికెన్ సాలడ్ అండి. చికెన్ని ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకొని దాన్ని నేను ఆల్రెడీ ప్యాన్లో వేసేసి ఫ్రై చేసుకున్నాను, కుక్ చేసుకుంటున్నాను. జుకీనీని, బెల్ పెప్పర్స్ని, 3 కలర్స్ ఆఫ్ బెల్ పెప్పర్స్ అంటే క్యాప్సికమ్ తీసుకొని కట్ చేసుకొని, ఆ తర్వాత చికెన్ కూడా కుక్ అయిపోయింది. ఇవన్నీ కట్ చేసుకునే కుక్ అయిపోయిన చికెన్ని మళ్ళీ ఇంకో వైపుకి తిప్పుకొని ఇంకో సైడ్ కూడా కుక్ చేసుకుంటున్నాను. ఈ కుక్ చేసుకునే లోపు వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి. దాంట్లో నేను బ్రాకలీ అను కాలీఫ్లవర్ ఫ్లోరెట్స్ని తీసుకొని బ్లాంచింగ్ చేశాను. ఆ చేసిన వాటిని కూడా వడకట్టేసుకొని మళ్ళీ చికెన్ కుక్ అయిపోయింది కదా, అందుకని దాంట్లో వేస్తున్నాను. అట్లానే ఆనియన్స్ని కూడా తీసుకొని ఒక 2 ఆనియన్స్ని కూడా పెద్దగా తీసుకొని కట్ చేసుకున్నాను. అలా లెట్యూస్ని కూడా తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఎప్పుడు వేయాలో చెప్తాను. ఈలోపు మనకు అన్నీ కుక్ అవుతూ ఉంటాయి. మనం బెల్ పెప్పర్స్, జుకీనీ ఉంది కదా, అవి కూడా వేసేసుకొని తిప్పేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో వేయంగానే. సో ఇట్లాగా వేసేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో చేసుకుంటే మన సింపుల్ సాలడ్ తొందరగా రెడీ అయిపోతుంది. చికెన్ కూడా ఫుల్గా కుక్ అయిపోయింది, సాఫ్ట్గా ఉంది. దీంట్లో ఇప్పుడు మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తర్వాత పెప్పర్ వేసుకోవాలి, క్రష్డ్ పెప్పర్. ఆ తర్వాత చిల్లీ ఫ్లేక్స్, మీకు అవసరమైతే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఆ తర్వాత ఆరిగనో వేసుకోండి కొంచెం. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అతి సుకుమారంగా సౌమ్యంగా ఉండే లెట్యూస్ని వేసుకోండి. ఆ లెట్యూస్ వేసుకున్న తర్వాత అంతటిని ఒకసారిగా టాస్ చేసేసి మనం డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకొని బౌల్లోకి తింటమేనండి. ఇది ఎంతోసేపు పట్టదండి, చాలా క్విక్గా అవుతుంది. ఇదంతా మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చికెన్ని ముందరగా మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇలా చికెన్ సాలెడ్ చేసుకోవచ్చు. చూసారా, కలర్ఫుల్ బౌల్ రెడీ అయిపోయింది. Thank you for watching.